హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ టిప్స్ అయితే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మళ్ళీ ఈరోజు ఆ 15 రకాల టిప్స్ ఏంటో చూసేద్దామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి చిన్నది. దాంట్లో కాఫీ పొడి ఉంటుంది కదా, మనం ఇన్స్టెంట్ కాఫీ పొడి, అదైతే ఒక ముక్కలు టేబుల్ స్పూన్ దాకా, లేదంటే 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోండి. వేసుకొని దీంట్లోనే ఒక 2-3 డ్రాప్స్ షాంపూ, మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ అయితే వేసుకోండి. అలాగే ఒక చిటికెడంతా వంట సోడా వేసేసుకొని ఒక 2-3 డ్రాప్స్ లెమన్ జ్యూస్ అయితే పిండేసుకోండి. ఇలా కొద్దిగా లెమన్ జ్యూస్ పిండేసుకొని ఇప్పుడైతే ఈ కాఫీ పొడి, అలాగే వంట సోడా, అలాగే మనం ఏం వేసాము ఇంకా లెమన్ జ్యూసు, అలాగే మనము వంట సోడా వేసాం కదా, ఈ 4 వేసేసాం కదా, కాఫీ పొడి, లెమన్ జ్యూసు, వంట సోడా, అలాగే నిమ్మరసం. ఈ నాలుగింటిని బాగా ఇలా కలిపేసేయండి. ఇలా చూడండి, ఫోమ్ మాదిరి వస్తుందన్నమాట. ఇలా కలపంగా వంట సోడా వేయడం వల్ల, వంట సోడా పైన ఈ లెమన్ వేయడం వల్ల కొద్దిగా రియాక్షన్ అనేది వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. కొద్దిసేపటికి మళ్ళీ ఇలా నార్మల్గా అయిపోతుంది. ఇలా అయిపోయేంత వరకు బాగా కలిపేసి దీన్ని మన పాదాలకు కనుక, అదేనండి మన కాళ్ళకి పాదాలకి అప్లై చేసామనుకోండి, మనకి మురికి అంతా నీట్గా పోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి మనకి స్కిన్ అనేది కొద్దిగా బ్లాక్గా అయిపోయినట్టుగా అయిపోతుంది. లేదు అని అంటే నిమ్మకాయ ఉప్పతోనే మనం నిమ్మకాయ రసం పిండాం కదా, ఆ ఉప్పతోనైనా రుద్దేసుకోండి. లేదు అని అంటే ఇలా చేత్తో బాగా మసాజ్ చేసినట్లుగా రుద్దామనుకోండి, మన కాళ్ళపైన పేరుకుపోయిన మురికి మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సమ్మర్లో మనము ఎక్కడికి వెళ్ళినా దుమ్ము అలా తగిలి స్కిన్ నల్లగా అయిపోతూ ఉంటుంది. పాదాలు కూడా పొడిబారిపోయినట్లుగా, అలాగే మట్టి చేరి డెడ్ స్కిన్ అంతా పోతుందన్నమాట. మనకి కాళ్ళు అనేది ఫ్రెష్గా ఉంటాయి చూడండి. కాళ్ళపైన ఉండే మురికి మొత్తం పోయి ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా మనం ఏ మాయిశ్చరైజర్ అయితే వాడతామో ఆ మాయిశ్చరైజర్ని కొద్దిగా వేయండి. నేనైతే ఇది కొద్దిగా వేసేస్తున్నాను అనమాట, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. ఆ మాయిశ్చరైజర్లోనే మనము ఎప్పుడు మనము బాడీ స్ప్రేలు అవి వాడకుండా, అవి అంత మంచిది కాదనమాట డైలీ వాడడం కూడా. అలాగే కొంతమందికి వేసుకున్న కొద్దిసేపటికి ఇంకా మళ్ళీ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి. అలాగే ప్రతిరోజు మనము మనము పర్ఫ్యూమ్స్ వాడకుండా ఇలా కనుక కొద్దిగా ఇదొకైతే ఒక 50 రూపీస్ వస్తుందండి జవాద్ పౌడరు. దీంట్లో కొద్దిగా చిటికెడంత తీసేసుకోండి. చిటికెడంత తీసేసుకొని మనం ఏ క్రీమ్ అయితే వాడుతూ ఉన్నామో మాయిశ్చరైజరు ఆ దాంట్లో వేసేసి బాగా కలిపేసేసి దీన్ని మన ఫేస్కు, హ్యాండ్స్కు మనం పట్టించేసుకున్నాం అనుకోండి, మన దగ్గర బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే మనం పర్ఫ్యూమ్ కంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనకి ఈ సమ్మర్లో అసలు స్మెల్ అనేది, చెమట వాసన అనేది రాకుండా ఉంటుంది. చెమట వాసన వస్తే చాలామంది పక్కన కూర్చున్నా కూడా అసలు భరించలేక లేసిపోతారనమాట. అందుకని అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలా కొద్దిగా మనకి ఏ మాయిశ్చరైజర్లు కానీ క్రీములు కానీ ఏదైతే వాడుతూ ఉంటామో దాంట్లో చిటికెడంత వేసి కలిపేసుకొని రుద్దేసేయండి. మనకి డబ్బులు కూడా ఆదా అవుతాయన్నమాట. ప్రతిరోజు పర్ఫ్యూమ్స్ వాడాల్సిన పని ఉండదు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పేస్ట్లు వాడుతూ ఉంటాం కదా, మనం ఎక్కడ పడితే అక్కడ ఒత్తేస్తూ ఉంటాము. తర్వాత ఇది ఇంకా అయిపోయింది అని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ ఇది చాలా మిగిలిపోయి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది అక్కడ ఇక్కడ చేరేసి ఉంటుంది. అందుకోసమని మనం పేస్ట్ అయిపోయిందని పడేయకుండా ఒకసారి ఈ విధంగా చివర్ల నుంచి ఇలా మనం చపాతి రుద్దినట్లుగా రుద్దండి. ఇంకా చూడండి ఇప్పుడైతే ఈ చపాతీ కర్ర చేసే అద్భుతం. చూడండి పేస్ట్ మొత్తం ఇక్కడ ఏమీ లేకుండా మొత్తం ముందరికైతే వచ్చేసింది అనమాట. ఈ విధంగా అయిపోయిందనే పేస్ట్లో కూడా మళ్ళీ ఒక 3-4 రోజులకు అయ్యేంత పేస్ట్ అయితే మిగిలి ఉంటుంది. అందుకని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే మనమైతే పేస్ట్ని అయితే వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అన్ని ధరలు పెరిగిపోయాయి కాబట్టి ఏది వేస్ట్ చేయకుండా వాడుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా పంచదార ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పంచదార అనేది వేసుకోండి. ఈ పంచదార వేసిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీ కూడా వేయండి. హనీ వేసేసి తర్వాత దీంట్లోనే చిటికెడంతా పసుపు వేయాలన్నమాట. ఈ పసుపు అలాగే పంచదార అలాగే హనీ ఇవన్నిటిని బాగా ఇలా కలపండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలిపామనుకోండి ఇది మంచి క్రీమీ క్రీమీగా అయిపోతుందన్నమాట. కానీ మనకి పంచదార అనేది కొద్దిగా కలుస్తుంది, కొద్దిగా కలవదు. ఇది మనకి పంచదార స్క్రబ్బర్ మాదిరి పనికొస్తుంది. ఇది ఎందుకు అంటే ఈ చలికాలంలో చాలామందికి పెదాలు అనేది పగిలి స్కిన్ లేస్తూ ఉంటుంది, అలాగే మంట తీస్తూ ఉంటుంది అనమాట. పెదవులంతా ఎండికపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు దీన్ని కనుక నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా మసాజ్ చేసామనుకోండి, ఈ పంచదార అనేది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. పెదాల పైన ఉండే ఆ స్కిన్ను, లేచిపోయిన స్కిన్ను అంతా రిమూవ్ చేస్తుంది. అలాగే పెదవులు కూడా స్మూత్గా ఉండేటట్టు చేస్తుంది అనమాట. పెదవులు కూడా న్యాచురల్గా చాలా స్మూత్గా షైనీగా వస్తాయి, మంచి గ్లోగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకైతే నిమ్మకాయలతో చాలా పని ఉంటుంది. ఎందుకంటే మనము బయటికి ఎండలకు ఎక్కడికి వెళ్ళినా కూడా లెమన్ అయితే పిండుకొని జ్యూస్ చేసుకొని బాటిల్లో పోసుకొని వెళ్తూ ఉంటాం. మజ్జిగలో వేసుకొని తాగుతూ ఉంటాము సమ్మర్కు వేడికి తట్టుకోలేక. మనము సమ్మర్లో నిమ్మకాయలు ఒక్కొక్కటి 5 రూపీస్ 10 రూపీస్ అయితే ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనం ఎక్కువగా కొనాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. అందుకోసమని మనం ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా ధరలు తక్కువగానే ఉన్నాయి కాబట్టి ఎక్కువగా తెచ్చేసుకొని మాగినట్టువైనా సరే తెచ్చుకొని వీటిని మనం నీట్గా శుభ్రంగా కడిగేసేసి ఇలా ఏదైనా కుళ్ళిపోయినటువంటి తీసేసేయండి. దాంట్లో పెట్టడం వల్ల మిగతా నిమ్మకాయలు కూడా కుళ్ళిపోతాయి అన్నమాట. ఏదైనా ఉంటే తీసేసేయండి. తర్వాత మన చేతిలో కొద్దిగా వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, అదైతే పోసేసుకొని ఇలా ప్రతి ఒక్క నిమ్మకాయకి ఆయిల్ అప్లై చేసేసి ఒక డబ్బాలో వేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి చాలా టైట్గా అయిపోతుంది అనమాట. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే వాళ్ళు కొద్దిగా లావ్ అయ్యే కొద్దీ, అంటే మంత్ పెరిగే కొద్దీ, నెలలు పెరిగే కొద్దీ మనకి వేళ్ళు కూడా లావ్ అయిపోయి ఆ రింగ్స్ అనేది టైట్గా అయిపోతూ ఉంటాయి, తీయడానికి రాదు, ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. బలవంతంగా తీయాలంటే చేతులు నొప్పి పుట్టేసి ఎర్రగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాంటివి ఏది లేకుండా ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ కానీ లేదంటే ఏదైనా మాయిశ్చరైజర్ కానీ ఏది ఉంటే సరే, అది లేదు అని అంటే వెన్న ఉంటుంది కదా, వెన్ననైనా సరే ఈ విధంగా అప్లై చేసేసి తీసామనుకోండి చాలా ఈజీగా వస్తుంది. ఈ టిప్ తెలియక చాలామంది గోల్డ్ షాప్కి వెళ్ళి ఆ రింగును అనేది కట్ చేపిస్తూ ఉంటారనమాట. కొద్దిమంది లావ్ అయ్యి టైట్గా అయిపోతుంది, కొద్దిమంది ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు టైట్గా అయిపోతుంది అనమాట. ఎలా అయినా సరే మీరు ఈజీగా ఎంత టైట్గా ఉండే రింగునైనా సరే ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయినా మాయిశ్చరైజర్ అయినా లేదా వెన్ననైనా పూసుకొని ఈజీగా తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు లేవగానే హాట్ వాటర్ అయితే తాగుతూ ఉంటాం కదా. కొద్దిగా హాట్ వాటర్ ఒక గ్లాసు లేదంటే ఒక హాఫ్ లీటరు అలా తాగుతూ ఉంటాము. చాలామందికి అలవాటు ఉంటుంది. లేదంటే కొంతమంది హాట్ వాటర్లో హనీ లెమన్ వేసుకొని తాగుతూ ఉంటారు. మీరు ఏదైనా సరే తాగితే పర్లేదండి, కానీ అప్పుడప్పుడు కూడా వీక్లీలో ఒక 2-3 టైమ్స్ ఈ విధంగా తాగి చూడండి, వెయిట్ లాస్ అవుతారు. అలాగే హెల్త్కు మంచిది, అలాగే గుండెకు కూడా చాలా మంచిదన్నమాట. ఇలా వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే 1 టేబుల్ స్పూన్, ఇదైతే చిన్న టేబుల్ స్పూన్ కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసాను, లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోండి. వేసుకొని వాటర్లో కలిపేసి ఈ వాటర్ని కనుక మనం ఉదయాన్నే పరగడుపున కనుక తాగామంటే చాలా మంచిదన్నమాట. హెల్త్కు చాలా మంచిది, హార్ట్కు మంచిది. అలాగే మనము నెయ్యి హెల్త్కు మంచిది కాదు, ఫ్యాట్ అనుకుంటాం, కానీ తగినంత తీసుకుంటే అస్సలు ఫ్యాట్ కాదండి, చాలా మంచిది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఒక పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి ఇప్పుడైతే ఈ పెన్నెం పైన కొద్దిగా పసుపునైతే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పసుపును వేసేసామంటే పసుపు అయితే అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఆ అద్భుతం ఏంటి అంటే చెప్తాను.
ఇది బాగా ఇలా వేయించాలన్నమాట. ఇలా వేగే కొద్దీ ఇలా పొగ వస్తుంది కదా, అప్పుడైతే మంచి స్మెల్ని అయితే రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇది మనకి కిచెన్లో బ్యాడ్ స్మెల్ ఉన్నప్పుడు మనము రకరకాల వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా, మటన్లు, చికెన్లు, ఫిష్ అలాంటివి చేస్తూ ఉన్నప్పుడు కిచెన్ మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ పోవడానికి రూమ్ స్ప్రేలు అవి ఇవి వాడుతూ ఉంటారు. అలాంటివి ఏది అవసరం లేకుండా ఇలా కనుక పసుపును వేయించారనుకోండి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే చాలామందికి మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, ట్యాబ్లెట్స్ వాడినా ఒక్కొక్కసారి అస్సలు తగ్గదనమాట. అలాంటప్పుడు ఇలా పసుపును వేయించి దాని వాసన చూసామనుకోండి, అప్పటికప్పుడైతే చాలా బాగా తగ్గిపోయి మైండ్ అయితే రిలీఫ్గా ఉంటుంది. తలనొప్పి అయితే పూర్తిగా తగ్గిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అప్పటికప్పుడు తలనొప్పిని అయితే తగ్గించేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎండుమిరపకాయలు అయితే సంవత్సరం పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, తాలింపుల కోసమని, అదేవిధంగా ఏదైనా మనము పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదా, లేదు అని అంటే మనం ఏదైనా పల్లీల పచ్చడి దాంట్లోకి ఎండుమిరపకాయలు అయితే వేస్తూ ఉంటాము. వాటి కోసమని 1 కేజీ 2 కేజీలో అయితే మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కారపొడిని కొట్టించుకున్న తర్వాత. మరి ఆ మిరపకాయలు ఒక 2-3 నెలలు అయితే బాగుంటాయి, కానీ తర్వాత ఇంకా నల్లగా అయిపోతాయి అన్నమాట. పురుగు కూడా పట్టేస్తుంది. పురుగు పట్టదనుకుంటారు కానీ పురుగు పట్టేస్తుంది, బూజు కూడా వచ్చేస్తాయి, నల్లగా అయిపోతాయి. అలాంటివి ఏది కాకుండా ఉండాలంటే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఇలా ఎండుమిరపకాయలు మనం స్టోర్ చేసే ఎండుమిరపకాయలను అయితే వేసి కొన్ని కొన్ని వేయించుకోవాలన్నమాట. మనం కిలో 2 కిలోలు ఒకేసారి వేయించలేం కాబట్టి ఇలా మనకి కడాయిలో పట్టినన్ని కొన్ని కొన్ని వేయించుకోవాలి. అవి లైట్గా వేడైతే సరిపోతుందన్నమాట, మరీ నల్లగా కావాల్సిన అవసరం లేదు. అవి వేడెక్కితేనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ విధంగా మనం ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని అవి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం కవర్లో ఎత్తి పెట్టేసుకున్నామంటే మనకి సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు, అలాగే నల్లబడకుండా ఉంటాయి, అలాగే బూజు కానీ పురుగు కానీ రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం మార్కెట్లో గుడ్ నైట్ లిక్విడ్స్ అయితే కొంటూ ఉంటాం కదా, అవి కెమికల్స్ ఉంటాయన్నమాట. అవి ఆస్తమా పేషెంట్లకు కానీ, లేదు అని అంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కానీ, లేదంటే మన మామూలుగా డస్ట్ అలర్జీ ఉండే వాళ్ళకి కానీ ఆ స్మెల్ అనేది పడదనమాట. అలాంటప్పుడు మనం ఇంట్లోనే న్యాచురల్గా ఈ లిక్విడ్ని అయితే తయారు చేసేసుకోండి. ఒక 4 చెక్క, ఒక 4 లవంగాలు, అలాగే ఒక 4 కర్పూరం బిళ్ళలు తీసేసుకొని ఇలా మెత్తగా పొడిగా దంచండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడైతే గుడ్ నైట్ రీఫిల్ అయితే తీసేసుకొని ఆ మనం దంచిన పొడిని అయితే ఈ దీంట్లో వేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసేయండి. వేసేసిన తర్వాత దీంట్లో మన ఇంట్లో వేప నూనె ఉంటే వేప నూనె వేయండి. వేప నూనె లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా సరే ఏదైనా వేయండి. లేదంటే మీ ఇంట్లో ఏ నూనె ఉంటే ఆ నూనెనైతే వేయండి. నేనైతే ఇది మస్టర్డ్ ఆయిల్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల మనకి మనకి గుడ్ నైట్ లిక్విడ్ అయితే తయారైపోతుంది. ఇది న్యాచురల్ అనమాట. మనం ఇంట్లో పెట్టడం వల్ల మంచి స్మెల్ రిలీజ్ చేస్తూ ఉంటుంది, ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఉండకుండా ఉంటుంది. అలాగే ఈ స్మెల్ వల్ల ఒక్క దోమ కూడా ఉండదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఎటువంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లో చిన్నపిల్లలున్నా, ముసలి వాళ్ళున్నా, ఆస్తమా పేషెంట్లున్నా, డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళున్నా కూడా ఇలా అయితే న్యాచురల్గా గుడ్ నైట్ లిక్విడ్ అయితే తయారు చేసేసుకొని వాడుకోండి. ఒక్క దోమ ఉండదు, ఇల్లు కూడా మంచి వాసనతో ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆయిల్ ప్యాకెట్స్ ఆయిల్ వాడిన తర్వాత ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, కానీ అస్సలు పడేయద్దండి. ఈ టిప్ తెలిసాక మీరు కూడా పడేయకుండా ఇలా అయితే వాడుకుంటారు. ఫస్ట్ అయితే పైన కట్ చేయండి. చూడండి, మనం ఆయిల్ ఎంత వంచేసినా కూడా చివర్లో కొద్దిగా ఉండిపోతుంది. మరి ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. మనం చపాతీ కోసమని చపాతీ పిండి రోజు కలుపుతూ ఉంటాం కదా, అలా కలిపేటప్పుడు ఈ ఆయిల్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ ఆయిల్ ప్యాకెట్లో మనం ఎంత పిండి అయితే కలుపుకుంటామో ఆ పిండిని అంతా వేసేసి తగినంత ఉప్పు వేసేసేయండి. అలాగే మనకి వాటర్ ఆ పిండికి ఎంత పడతాయో తెలుస్తాయి కదా, ఆ వాటర్ను కూడా వేసేసి ఇలా బాగా కలపండి. ఇలా బాగా కలిపామనుకోండి మనకి పిండి అనేది బాగా స్మూత్గా అవుతుందన్నమాట. ఎందుకు అంటే దాంట్లో ఆయిల్ ఉంది కాబట్టి పిండి స్మూత్గా ఉంటుంది. అలాగే చేతికి కూడా ఎక్కువగా అంటుకోకుండా ఉంటుందన్నమాట. అలాగే చుట్టూరా కింద పడకుండా కూడా ఉంటుంది. తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. వేసేసుకొని దీనికి ఏదైనా కొద్దిగా వాటరు కావాలి, ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది అంటే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకోండి. ఎందుకంటే మనము కరెక్ట్గా వేసున్నాం కదా. ఇలా వేసేసుకొని ఇంకా పిండి బాగా స్మూత్గా ఉంటుందన్నమాట మనం ఆయిల్ ప్యాకెట్లో కలపడం వల్ల. ఇంకా దీంట్లో వేసేసుకొని కొద్దిగా వాటరు కావాల్సినంత వాటర్ వేసుకుంటూ కలిపేసినామనుకోండి చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట పిండి అయితే. ఇలా వాటర్ వేసి కలిపేసుకున్నామంటే చూడండి ఎంత స్మూత్గా వచ్చేస్తుందో. తప్పకుండా ఇలా అయితే కలిపి చూడండి, మనకి ఆయిల్ ప్యాకెట్లో ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఇలా కలుపుకున్న పిండి కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. ఇప్పుడు ఈ పిండిని ఆయిల్ ప్యాకెట్లోనే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. ఆయిల్ ప్యాకెట్ని పడేయకుండా మళ్ళీ కలిపిన పిండిని దాంట్లో పెట్టేసుకొని మనం కావాల్సినప్పుడు రుద్దేసుకోవచ్చు అనమాట. పిండి నల్లగా కాకుండా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా గట్టి పడకుండా ఉంటుంది, తీసి వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఒక కొబ్బరి తురిమే ప్లేట్ అయితే తీసుకోండి. దానిపైన ఇలా బీట్రూట్ని అయితే తురమండి. బీట్రూట్ అయినా క్యారెట్ అయినా మీ ఇష్టం, ఏది కావలిస్తే అదైతే ఇలా కొద్దిగా తురమండి. లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. కొద్ది దానికి మిక్సీ ఎందుకు అనుకుంటే ఇలా తురిమేసేయండి. తర్వాత దీని నుంచి రసాన్ని అయితే ఇలా పిండేసామంటే బీట్రూట్ రసం అయితే వస్తుందన్నమాట. ఇలా పిండేసేయండి. ఇలా పిండిన తర్వాత ఈ రసంలో మనము కొద్దిగా వ్యాజ్లిన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ వ్యాజ్లిన్ అనేది మనకి పెదాలు పగలకుండా అలాగే షైనీగా ఉండేటట్టు చేస్తుందన్నమాట. బీట్రూట్ మనకి పెదవులు అనేది కలర్ఫుల్గా, అలాగే మనం లిప్స్టిక్ వాడకుండా న్యాచురల్గా ఇంట్లోనే హోమ్ రెమెడీని అయితే తయారు చేసుకోండి. ఈ విధంగా బీట్రూట్ వ్యాజ్లిన్ తోటి. చూడండి, ఇలా రెండు కలిపేసేసామంటే నీట్గా కలిసిపోతుంది. తర్వాత దీన్ని మన దగ్గర అప్పటికప్పుడు లిప్స్టిక్ లేనప్పుడు, లేదంటే లిప్స్టిక్ పూసుకునే అలవాటు చాలామందికి ఉండదు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసిన దాంతో మనం లిప్స్టిక్ వేసుకున్నామనుకోండి, పెదవులకు మంచి కలర్ వస్తుంది. అలాగే మనకు ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కూడా మన పెదవులు అనేది కలర్ఫుల్గా ఉంటాయి. మనం లిప్స్టిక్ వేసినట్టు కూడా తెలియదు. అలాగే మనకి లిప్స్టిక్ వాడడం వల్ల పెదాలు కూడా కొన్ని రోజులకి పాడైపోతాయి అన్నమాట. అందుకోసమని ఇలా న్యాచురల్గా తయారు చేసినది అయితే వాడుకోవచ్చు. అలాగే ఇది పెదవులకు మాత్రమే కాకుండా చూడండి, ఇలా మనం హ్యాండ్స్కు అలా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నేనైతే చేతులకు అది కలిపేసరికి చెయ్యి చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో. ఈ విధంగా అయితే చేసుకున్నామంటే మనం న్యాచురల్గా లిప్స్టిక్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసేసుకోండి. ఆనియన్ మనము ఒకటి అయితే కట్ చేయడానికి అంత ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఒక ఆనియనే కదా అని. కానీ మనము బిర్యానీ చేయాలనుకున్నప్పుడు, బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు, ఏదైనా పకోడీ అలాంటివి చేయాలనుకున్నప్పుడు ఎక్కువ ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాం కదా. అలా ఎక్కువ ఆనియన్స్ని కట్ చేయాలంటే కళ్ళ వెంట నీళ్లు కారిపోయి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అందుకోసమని అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఒక గ్లాస్లో కానీ ఒక గిన్నెలో కానీ వాటర్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ వాటర్లో చాకును ముంచుతూ కట్ చేసామంటే ఒక్క చుక్క కూడా కళ్ళ వెంట నీళ్ళు అనేది రావు. అలాగే కళ్ళు మండకుండా ఉంటాయి. అలాగే మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఆనియన్స్ మిగిలిపోయింది అనుకోండి, మనం అలానే పెట్టేసామంటే స్మెల్ వస్తుందన్నమాట. కొద్దిసేపటికే ఆనియన్స్ స్మెల్ ఘాటు ఎక్కువగా వస్తుంది. అలా రాకుండా మనం ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఒక గిన్నెలో పెట్టేసామనుకోండి, అస్సలు ఘాటు అనేది రాదు. అలాగే ఆనియన్ కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా వాడుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇది మన లేడీస్కు చాలా బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మనం వాటర్ తాగిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, కానీ అస్సలు పడేయద్దండి. ఆ వాటర్ బాటిల్స్కి అయితే ఒక ఇనుప కడ్డీని వేడి చేసేసి ఇలా హోల్స్ మాదిరి అక్కడక్కడ అక్కడక్కడ పెట్టేసేయండి బాటిల్కి చుట్టూరా. అలాగే ఇలా పెట్టేసిన తర్వాత బాటిల్కి కింద ఉంటుంది కదా, కింద కూడా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకనేది చెప్తాను. ఇలా అయితే హోల్స్ పెట్టేసుకోండి. ఇలా హోల్స్ పెట్టేసుకున్నామంటే ఇంకా మనకైతే బాటిల్ చుట్టూరా హోల్స్ అయిపోతాయి. తర్వాత చాకునైతే వేడి చేయండి. చాకును వేడి చేసేసి ఇలా మధ్యలోకైతే ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసామనుకోండి, మనకి మధ్యలో ఇలా కట్ అయిపోయి ఉంటుంది. అలాగే మనకి హోల్స్ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు మీకు ఇది ఇంకా కొద్దిగా వెడల్పుగా కావాలంటే దాని పక్కనే మళ్ళీ కొద్దిగా కట్ చేయండి. కొద్దిగా గ్యాప్ వదిలి కట్ చేసామంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ గ్యాప్ అయితే ఉంటుంది. ఈ గ్యాప్లో మనము వెల్లుల్లిపాయలు తెచ్చుకుంటాం కదా, వెల్లుల్లిపాయలను ఒక్కోసారి పెట్టుకోవడానికి బుట్ట లేనప్పుడు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టాలంటే అలానే పెట్టలేము కాబట్టి, లేదంటే బయట ఓపెన్లో పెట్టుకున్నా కూడా గాలి తగులుతూ ఉండాలి అని అంటే ఇలా మనము ఈ బాటిల్లో కనుక పెట్టేసామనుకోండి, ఎన్ని వెల్లుల్లిపాయలను అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే గాలి తగులుతూ ఉంటాయి, అలాగే మనకి కుళ్ళిపోకుండా, స్మెల్ రాకుండా, పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే చూసిన వాళ్ళు కూడా దీంట్లో వెల్లుల్లిపాయలని ఎలా పెట్టారు అని ఆశ్చర్యపోకైతే మానరనమాట. కంపల్సరిగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది బాటిల్లో నుంచి పట్టదు కదా, ఎలా పెట్టారు అని ఆశ్చర్యపోతారనమాట. తప్పకుండా వెల్లుల్లిపాయని ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి పాడవకుండా ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. అలాగే చూసిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో మంచి పసుపు, అంటే మనం మార్కెట్లో కొనేది కాకుండా మన సొంతంగా తయారు చేసుకొని పట్టించుకున్న పసుపునైతే తీసుకోండి. ఈ పసుపునే తీసుకోవాలి. మనం బయట మార్కెట్లో కొన్నదైతే కారం ఉంటుంది కాబట్టి ఇది మంచి పసుపునైతే తీసుకోండి. తర్వాత దాంట్లో మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ను కొద్దిగా వేసుకోండి, లేకపోతే కోల్గేట్ పేస్ట్ను కంపల్సరీ అయినా తీసుకోండి మీకు ఇది వద్దు అనుకుంటే. తర్వాత షాంపూ ఉంటుంది కదా, క్లినిక్ ప్లస్ కానీ డవ్ కానీ ఏదైనా సరే కొద్దిగా షాంపూని అయితే, ఇదైతే 2 రూపీస్ది, 2 రూపీస్ కాబట్టి నేనైతే ఒక పావు వేస్తున్నాను అనమాట. అంటే 2 రూపీస్ దాంట్లో పావు అంటే ఒక అర్ధ రూపాయి అంత షాంపూ. అంటే ఒకవేళ దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉండింది అనుకోండి, పావు టేబుల్ స్పూన్ అంత షాంపూని అయితే వేసుకోవాలి. మనము పసుపు అలాగే పేస్టు షాంపూ వేసేసి ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత దీంట్లో రోజ్ వాటర్ ఉంటుంది కదా, కొద్దిగా రోజ్ వాటర్ని అయితే వేయండి. ఇలా రోజ్ వాటర్ వేసేసి బాగా కలిపేసేయండి. ఇది మనకి ఫేస్కి అప్లై చేసుకోవడానికి వచ్చేలాగా కలిపేసేయండి. ఇలా కనుక మనము ఫేస్ ప్యాక్ వేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది ఎంత నల్లగా ఉన్నా సరే మన ఫేస్ అనేది చాలా తెల్లగా అవుతుంది, చాలా బాగా గ్లో వస్తుందన్నమాట. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా మనం బాగా కలిపేసుకొని ఇప్పుడైతే దీన్ని మనమైతే ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ముద్ద మాదిరే ఉండాలి, మరి జారుడుగా ఉండకూడదన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. షాంపూ వేసాం కదా, మన ఫేస్కి వేసుకోవచ్చా అని అయితే డౌట్ రానియద్దండి. ఎందుకంటే మనం తలస్నానం చేసేటప్పుడు కూడా షాంపూ మన ఫేస్ పైన పడుతూనే ఉంటుంది. మనము అది కాక షాంపూ కొద్దిగానే వేసామన్నమాట. అంటే 2 రూపీస్లో ఒక పావు భాగమే వేసాము. అంటే హాఫ్ పైసా అంత షాంపూను మాత్రమే, అర్ధ రూపాయి అంత షాంపూను మాత్రమే వేసామన్నమాట. ఈ విధంగా వేసేసి కొద్దిగా పేస్ట్ వేసేసి ఇలా కలిపి ఇలా ఫేస్కి అంతా అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అయితే చాలా గ్లోగా వస్తుంది. మీకే చూపిస్తా చూడండి. తర్వాత ఇలా బాగా రుద్దేసుకోవాలన్నమాట. పసుపు ఎప్పుడైనా మంచి పసుపు ఉండాలంటే, లేదంటే పసుపు కొమ్ముల్ని మనం మెత్తగా దంచేసి అదైనా వాడుకోవచ్చు. లేదంటే పచ్చి పసుపు ఉంటే దాన్ని బాగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ లేదంటే పాలు వేసుకుంటూ బాగా పేస్ట్ మాదిరి చేసేసుకొని దాన్ని అయితే వాడచ్చు అనమాట. కానీ మన మార్కెట్లో దొరికేది రుద్దుకున్నామంటే దాంట్లో కల్తీ కలిపింటారు కాబట్టి మన ఫేస్ అనేది మంట తీస్తుంది. అందుకోసమని ఖచ్చితంగా సరే ఇంట్లో తయారు చేసిన పసుపునే వాడండి. తర్వాత దీనిపైన మనం ఇలా బాగా అప్లై చేసి కొద్దిగా ఆరిన తర్వాత బియ్యపు పిండి ఉంటుంది కదా, రైస్ పౌడరు, అది వేసేసి ఇలా అప్లై చేసినట్టుగా రుద్దామంటే ఆ పసుపు మొత్తం ఆరిపోయి ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా మనం డైరెక్ట్గా చేత్తో కాకుండా ఆ బియ్యం పిండితో మనమైతే ఈ పసుపునైతే రిమూవ్ చేయాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇంకా ఆరకముందే తీసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా వీడియో చేస్తున్నాను కాబట్టి. లేదు అని అంటే ఒక 15-20 మినిట్స్ పెట్టేసుకొని ఇలా తీసేసామనుకోండి, మన ఫేస్ చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో, వైట్గా అయిపోతుంది అనమాట. ఎంత నల్లగా ఉండే వాళ్ళైనా సరే చాలా తెల్లగా అయిపోతారు. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు ఇలా ఫేస్ ప్యాక్ను వేసేసుకొని మనమైతే రెడీ కావచ్చు అనమాట. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని ఉండదు, చాలా స్మూత్గా కూడా అయిపోతుంది మన ఫేస్. సో ఇవండి ఈరోజు 15 రకాల టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.